నా గురి నీవెన ప్రభువా, నా గురి నీవెన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. వాసిని జగమున ప్రభువా.
ప్రభువా, తరతరములుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు
90వ కీర్తన 3వ వచనం.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
దయచేసి ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. చదువుకున్న భాగంలో రెండు తలంపులు ఉన్నాయి. ఒకటి, మంటికి మార్చుచున్నాడు, నరులారా మనుషులను మంటికి మారుస్తున్నాడు. మంటికి మార్చబడిన తర్వాత మరలా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినం రాబోతున్నాడు. ఆయన వచ్చిన తర్వాత తిరిగి రండి అని పిలుస్తూ ఉంటున్నాడు. ఎవరిని పిలుస్తుంటున్నాడు అంటే, ఎవరైతే మంటిలో పెట్టబడుతుంటున్నారో వారందరినీ కూడా తిరిగి రండి అని పిలుస్తూ ఉంటాడు. బైబిల్లో మంటిని గురించి మీకు ఒక 4 విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఈ యొక్క మంటి అనగా మానవుడు మన్నై ఉన్నాడు అనేది బైబిల్ సెలవిస్తుంది. అది ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనంలో స్వయముగా దేవుడే తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని రాయబడింది అంటే, చదువు 3వ అధ్యాయము 17వ వచనం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలము తింటివి గనుక
19వ వచనం.
నీవు నేలకు తిరిగి చేరు.
నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులను కుంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులను కొంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును, ఇలలో వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకమున, ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకమున, పాపము నిండె జగములో, పాపము నిండె జగములో, శాపము చేకూర్చుకునే లోకము, శాపము చేకూర్చుకునే. పరవాసిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును నతానీలన్నకు, వారి కుమారుడు, కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు, బంధువులు, చేరి వచ్చిన వారందరికీ సదాకాలం దేవుని కృప తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరూ వేసేయండి. వచ్చిన వాళ్ళందరికీ.